33 కోట్ల దేవతలు. 33 కోట్ల దేవతలు అంటే 33 రకాల దేవతా సమూహములు. 33 కోట్ల దేవతలు అంటే సంస్కృతంలో కోటి అంటే విభాగం అని అర్థం. మొత్తం 33 రకాలైన దేవతలు అని అర్థం వస్తుంది. వైశ్వదేవ శాస్త్రము యొక్క దేవతా సంఖ్యను తెలిపే నివిత్తు అనే మంత్రముతో ఎంత సంఖ్య గల దేవతలు ఏర్పడుతున్నారో అంతమంది దేవతలున్నారు. ఆ మంత్రము ద్వారా 303 దేవతలు, 3003 దేవతలు కలిసి మొత్తం 3306 మంది దేవతలు. కాని 33 మంది దేవతల యొక్క విభూతులే ఆ మొత్తం దేవతలందరూ. వారే ఆరుగురు దేవతలుగాను, ముగ్గురు దేవతలుగాను, ఇద్దరు దేవతలుగాను, 1.5 దేవతగాను, చివరగా ఒక్క దేవతగాను అయ్యారు. అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ఇంద్రుడు మరియు బ్రహ్మ, ప్రజాపతి కలిపి మొత్తం 33 మంది దేవతలు. అష్టవసువులు అగ్ని, పృథివీ, వాయువు, అంతరిక్షము, ఆదిత్యుడు, ద్యులోకము, చంద్రుడు, నక్షత్రాలు అనే ఈ ఎనిమిదిలోనూ సర్వమూ ఉంచబడింది. అందుచే వారికి వసువులని పేరు. భూమిపై గల సమస్త పదార్థములకు రంగు, రుచి, వాసన, గుణము, ఆకారము, అస్తిత్వము కల్పిస్తూ ప్రకాశించేవాళ్లు వసువులు. భూమి ఎందలి ఏ రూపమైనా వసువులు లేకుండా ఏర్పడదు. ఏకాదశ రుద్రులు. ఏకాదశ రుద్రులంటే పురుషునిలో ఉండే పంచప్రాణములు, మనస్సు, జీవాత్మ కలిపి ఒకటి. పంచ జ్ఞానేంద్రియాలు, పంచకర్మేంద్రియాలు, మొత్తం 11 రుద్రులు. ఆత్మయే 11వ రుద్రుడు. ఈ ఆత్మ మర్త్య శరీరాన్ని వదలనని, విడిచి వెళ్ళనని చెప్పడం మానవునికి దుఃఖహేతువు. ఆ రకంగా ఏడ్పించడం వల్లనే రోదయంతి రుద్ర, రుద్రులు అని పేరు వచ్చింది. ఆకాశంలో ఏర్పడే స్పందనలన్నీ రుద్రులు సృష్టించేవే. పంచభూతాత్మకమైన ప్రకృతిలో ఉండే మార్పులన్నీ వీరు సృష్టించే స్పందనలే కాబట్టి ప్రాణుల జీవనం వీరి దయపై ఆధారపడి ఉంది. మనలోని పంచ జ్ఞానేంద్రియాలను, పంచకర్మేంద్రియాలను, మనస్సును శాసించేది ఈ రుద్రులే. ద్వాదశ ఆదిత్యులు. సంవత్సరము యొక్క 12 మాసాలు, 12 ఆదిత్య దేవతలు. ఒక్కొక్క మాసంలో సూర్యకిరణాలు ఒక్కొక్క గుణాన్ని కలిగి ఉంటాయి. ఆ 12 ఆదిత్యులు వేరు వేరుగా ఉంటారు. ఆయా మాసములందు పరివర్తన చెందుతూ ప్రాణుల ఆయుస్సును, కర్మఫలమును హరించుచుండడం చేత ఆదదాన ఆదిత్యులు అని పిలవబడుతున్నారు. ఇంద్ర ప్రజాపతులు. స్తనయిత్నువు అనేవాడే మబ్బులు లేదా ఉరుములు ఇంద్రుడు. యజ్ఞమే ప్రజాపతి. స్తనయిత్నువు అంటే వజ్రాయుధమే. యజ్ఞమంటే యజ్ఞపశువే. ఆరుగురు దేవతలు: అగ్ని, భూమి, వాయువు, అంతరిక్షము, సూర్యుడు, ద్యులోకము అనే ఆరుగురు దేవతలు. ఇంతకు ముందు చెప్పిన 33 దేవతలు ఈ ఆరుగురే అవుతున్నారు. ముగ్గురు దేవతలు భూమి, సూర్యుడు, ద్యులోకము అనే ఈ